జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షకులకు నమస్సులు. పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరం సెప్టెంబర్ పదకొండవ తేదీన అమెరికాలో జరిగినటువంటి విశ్వమత సభలో మన పవిత్ర భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, ఆధ్యాత్మిక వైభవాన్ని నినదించి చాటినటువంటి మరో నారసింహ అవతారం శ్రీ స్వామి వివేకానందుల వారు. అట్టి మహనీయమూర్తి యొక్క పాదములకు ప్రణామాలు ఆచరిస్తూ తత్సంబంధమైన విశేషాలను మననం చేసుకుందాం. పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరం మే ముప్పై ఒకటవ తేదీన శ్రీ స్వామివారు అమెరికా వెళ్లేందుకు బొంబాయి నుండి వాడలో ప్రయాణమయ్యారు. ఆ వాడ సిలోన్, సింగపూర్, చైనా, జపాన్ మీదుగా పయనించి కెనడాకు చేరుకుంది. స్వామి కెనడా నుండి ట్రైన్లో షికాగో నగరానికి వెళ్లేందుకు ప్రయాణమయ్యారు. ట్రైన్లో సాన్ బోర్న్ అన్నటువంటి ఒక మహిళ పరిచయం అయ్యింది. స్వామివారి యొక్క దివ్యత్వానికి, పవిత్రతకు, వారి యొక్క ఆధ్యాత్మిక జ్ఞానానికి ముగ్ధురాలైపోయింది. ఆమె తన అడ్రస్ ఇచ్చి, స్వామి, మీకు వీలైతే బోస్టన్ నగరానికి మా ఇంటికి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించి మా ఆనందింపచేయండి అని కోరింది. స్వామివారు ఆమె యొక్క సంస్కారానికి ఆనందించి అభినందించారు. షికాగో చేరుకున్నారు. షికాగోలో ఉన్నటువంటి ఆ ఎత్తైనటువంటి భవంతులు, విశాలమైన రోడ్లు, ఆవిష్కృతమైనటువంటి అధునాతనమైనటువంటి వైజ్ఞానానికి ఆశ్చర్యపోయారు. నా దేశం ఇలా లేదే అనుకున్నారు స్వామి. ఆ తరువాత స్వామివారికి తెలిసింది, ఇప్పుడు నేను వచ్చేది జులై నెల, విశ్వమత సభలు సెప్టెంబర్లో జరుగుతాయట. మరెలా, తెచ్చుకున్న డబ్బులు చాలవే, ఎలా ఇక్కడ నివసించాలి, ఇక్కడ విలాసవంతమైనటువంటి జీవితం అనుకున్నారు. ఈలోగా సాన్బోర్న్ ఇచ్చినటువంటి అడ్రస్ గుర్తుకొచ్చింది. బోస్టన్ వెళ్లారు. ఆమె ఆతిథ్యాన్ని స్వీకరించారు. అక్కడే జేహెచ్ రైట్ అన్నటువంటి ఒక ప్రొఫెసర్ పరిచయం అయ్యారు, హార్వర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఆయన. స్వామివారితో మాట్లాడుతూ స్వామివారి యొక్క నిశితమైన దృష్టికి, దేశభక్తికి, ఆధ్యాత్మిక జ్ఞానానికి చాలా ఆకర్షితులయ్యారు. స్వామి, మీరు మా అమెరికా దేశంలోని షికాగో నగరంలో జరుగుతున్నటువంటి విశ్వమత సభలో మీరు మాట్లాడవలసిందే అని కోరారు ఆయన. నేను అందుకే నా దేశం నుంచి వచ్చానన్నారు వివేకానంద స్వామి. కానీ నా దగ్గర ఏ సంస్థాగతమైనటువంటి ధ్రువపత్రాలు, సర్టిఫికేట్స్ లేవన్నారు స్వామి. అప్పుడు ఆ ప్రొఫెసర్ గారు అన్నారు, సూర్యుణ్ణి మీకు ప్రకాశించే శక్తిని ఎవరిచ్చారని ప్రశ్నిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది, మిమ్మల్ని ధ్రువపత్రాలు అడగటం ఏమిటి అని చెప్పి స్వామి ఆ వెంటనే ప్రొఫెసర్ గారు ఒక ఉత్తరం రాశారు. ఆ నిర్వహణ కమిటీకి, విశ్వమత నిర్వహణ కమిటీకి ఒక ఉత్తరం రాయటం జరిగింది. అదేమిటంటే, మన దేశంలో గల గొప్ప గొప్ప పండితుల యొక్క పాండిత్యమంతా కలిపితే ఇండియా నుంచి వచ్చినటువంటి శ్రీ వివేకానంద స్వామి వారి యొక్క పాండిత్యం ముందు అది చాలా స్వల్పమే అవుతుంది. ఇట్టి మహనీయమూర్తిని, ఇట్టి సెయింటిని విశ్వమత సభలో మాట్లాడించవలసిందిగా కోరుతున్నామని వారు అడగటం జరిగింది.
వివేకానంద స్వామికి ఆ ఉత్తరాన్ని ఇవ్వటం జరిగింది. వివేకానంద స్వామి ఆ ఉత్తరాన్ని, కమిటీ అడ్రస్ను పట్టుకుని ఆయన బయలుదేరారు. ఆ ప్రొఫెసర్ గారు ట్రైన్ ఛార్జెస్ కూడా ఏర్పాటు చేశారు. వివేకానంద స్వామి మరలా షికాగో నగరం వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత ఆ ఉత్తరాన్ని కనిపించలేదు, పోగొట్టుకున్నారు వివేకానంద స్వామి. ఏం చేయాలో అర్థం కాలేదు. చీకటి పడింది. అక్కడే ఒక గూడ్స్ పెట్టెలో ఆ రాత్రి విశ్రాంతి తీసుకున్నారు. ఉదయం లేచిన తర్వాత ఆకలి వేస్తే, ఆకలిగా బాగా ఉంటే, నీరసంగా ఉంటే భిక్షను అడిగారు. అడిగితే చాలామంది చిన్నచూపు చూశారు, చులకనగా చూశారు, హేళనగా చూసి నవ్వుకున్నారు. అంతే, స్వామివారికి ఏం చేయాలో తోచలేదు. ఒక చెట్టు క్రింద కూర్చొని అర్ధనిమీలిత నేత్రుడై ధ్యానిస్తూ, భగవాన్ నీవే నన్ను ఇక్కడికి తీసుకొచ్చినట్లయితే నాకు మార్గాన్ని చూపించని ప్రార్థించారు. ఆ క్షణంలోనే ఒక ఇంటి తలుపు తెరుచుకుంది. ఒక మహిళ వచ్చింది. స్వామికి నమస్కరించి, మీరు ఇండియా నుంచి వచ్చారా, విశ్వమత సభలో మాట్లాడడానికి వచ్చారా అని చెప్పి స్వామిని ఆహ్వానించి ఆతిథ్యమిచ్చి స్వామివారిని ఆ కమిటీ వద్దకు తీసుకువెళ్లి పరిచయం చేసి విశ్వమత సభలో మాట్లాడేటట్లు అవకాశం కల్పించింది ఆ తల్లి. ఆమె హేల్ అన్నటువంటి ఒక స్త్రీమూర్తి, పవిత్రమైన భావన కలిగిన వ్యక్తి. తర్వాత వివేకానంద స్వామికి చాలా ఆత్మీయురాలయ్యింది ఆ తల్లి. ఆ కుటుంబం అంతా ఆత్మీయులయ్యారు. పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరం సెప్టెంబర్ పదకొండవ తేదీన సభ ప్రారంభమయ్యింది. ఆరు వేల మంది ఉన్నారు ఆ సభలో. అనేక మంది ప్రతినిధులు ఉన్నారు. ఆ సభలో మాట్లాడేందుకు వివేకానంద స్వామికి అవకాశం కలిగింది. కానీ అనేక మంది మాట్లాడుతున్నారు. రాసుకొచ్చినటువంటి పేపర్లు పేజీలు పేజీలు చదివి వినిపిస్తున్నారు. సభాధ్యక్షులు వారు వివేకానంద స్వామిని మాట్లాడమని కోరారు. ఇంతమంది సభలో ఏం మాట్లాడతానని కాసంత బిరుకుతనం కలిగింది. మూడు పర్యాయాలు అడిగారు, కాదన్నారు స్వామి. ఇంకా స్వామివారి యొక్క ప్రమేయం లేకుండా సభాధ్యక్షుల వారు ఇప్పుడు ఇండియా నుంచి వచ్చినటువంటి శ్రీ స్వామి వివేకానందుల వారు సభనుద్దేశించి మాట్లాడతారని కోరటం జరిగింది. వెంటనే సరస్వతీదేవి, జ్ఞానస్వరూపిణైనటువంటి సరస్వతీదేవిని స్మరించుకున్నారు, శారదామాతను స్మరించుకున్నారు. తమ గురుదేవులైనటువంటి రామకృష్ణ పరమహంసకు నమస్సుమాలు తెలియచేశారు. అప్రయత్నంగా తన లోపల నూతన తేజమేదో ఆవిష్కృతమైంది. తన హృదయాంతరాళములోంచి ఆ సభను ఉద్దేశించి, sisters and brothers of America, నా అమెరికా దేశ సోదర సోదరీమణులారా అని సంబోధించడం జరిగింది వివేకానంద స్వామి. ఆ సంబోధనకు సభ మొత్తం ఆశ్చర్యపోయింది, ఆనందాంబుదిలో ఓలలాడింది. కరతాళ ధ్వనులు మిన్నుముట్టాయి. ఏదో వాడిపోయిన వనాలను ఒక వసంతం వచ్చి ఆలింగనం చేసుకున్నట్లు, బేటుల వారి ఎండతాపానికి గురైన భూమాత మీద ఒక మేఘం వచ్చి వర్షించినట్లు, ఏదో ఆ హృదయాన్ని ఆనందం ఆలింగనం చేసుకుని ఏదో ఒక ప్రేమ మాధుర్యం అనేది తమన్ని తాకినట్లు అనిపించి కరతాళ ధ్వనులు మిన్నుముడుతున్నాయి. అందరూ లేచి నిల్చొని కరతాళాలు వినిపిస్తున్నారు. అనుస్యూతంగా ఒక అభంగ గంగా తరంగంలా కరతాళాలు మారుమ్రోగుతున్నాయి. స్వామివారు రెండు మూడు పర్యాయాలు ప్రయత్నం చేశారు మాట్లాడటానికి, కరతాళాలు ఆగలేదు. మూడు నిమిషాల కాలం గడిచిన తర్వాత స్వామివారు ఇప్పుడు మాట్లాడటం జరిగింది.
మీరు మనఃపూర్వకంగా ఇచ్చిన స్వాగతాన్ని పురస్కరించుకుని మీతో మాట్లాడటం నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రపంచంలోని అతి పురాతనమైన ఋషి సాంప్రదాయం తరపున మీకు నా వందనములు తెలియజేసుకుంటున్నాను. సర్వమతాలకు ధర్మాలకు తల్లి అనదగ్గ సనాతన ధర్మం పేర మీకు నా హృదయపూర్వక అభివందనములు తెలియజేసుకుంటున్నాను. అనేక జాతులతో అనేక సాంప్రదాయాలతో కూడిన భారతీయ ప్రజల తరపున హృదయాభివందనములు మీకు తెలియజేసుకుంటున్నాను. సర్వమత సత్యత్వాన్ని, సహనాన్ని ప్రపంచానికి బోధించింది నా ధర్మం. అనేక మతాల నుండి, అనేక దేశాల నుండి బాధితులైన వారిని హక్కును చేర్చుకుంది నా దేశం. కోట్లాది మంది మానవాళితో పాటు నేను నిరంతరం ప్రార్థన చేసే, పారాయణ చేసే గీతంలోని కొన్ని చరణాలను వినిపిస్తున్నానన్నారు స్వామి. నదులు వివిధ ప్రాంతాలలో పుట్టినప్పటికీ చివరకు సముద్రాన్ని చేరుతాయన్నారు స్వామి. అంతేకాకుండా ఆరాధనా మార్గాలు వక్రంగా కనిపించినా సక్రమంగా కనిపించినప్పటికీ తుదకు ఈశ్వరా నిన్నే చేరుకుంటున్నాయి. ఎవరు ఏ రూపంలో ఆరాధన చేసినా వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తానన్న గీతాచార్యుని గీతావాక్యాన్ని తెలియజేశారు స్వామి. అక్కడ తెలియచేస్తూ ఒక మాట అన్నారు. మా మతమే గొప్పది, మా ధర్మమే గొప్పది అనుకున్న వాళ్ళు బావిలో కప్పల్లాంటి వారు అన్నారు. సనాతన ధర్మాన్ని ఈ మతం అంగీకరించి ముక్తకంఠంతో లోకానికి తెలియచేస్తుందని వివేకానంద స్వామి ఆశించారు, తెలియపరిచారు. అక్కడ కూడా ఉదయం ఈ సభలో మ్రోగినటువంటి గంట, గౌరవార్థం మ్రోగినటువంటి ఈ గంట యొక్క సంకేతం ఏమిటంటే, కత్తి చేత గాని కలం చేత గాని మానవాళి హింసింపబడింది ఇంతవరకు. అలాంటి హింసాత్మకమైన ప్రవృత్తికి చరమగీతం పాడి ఒక శాంతి పాఠాన్ని నేర్పుతుందని నేను ఆశిస్తున్నానన్నారు వివేకానంద స్వామి. వివేకానంద స్వామి యొక్క మాటలకు నయాగరా జలపాతము సోయగం లాంటి ఆయన వాగ్జరిలో వాలలాడి ముగ్ధులైపోయారు అక్కడ ఉన్నటువంటి సభలో ఉన్న వారందరూ కూడా. తర్వాత సభానంతరం వివేకానంద స్వామిని చేరారు, కరచాలనం తీసుకున్నారు, ఆశ్చర్యపోయారు, ఫోటోలు తీసుకున్నారు. తెల్లవారేసరికి అమెరికా నగరం అంతా వ్యాపించింది వివేకానంద యొక్క వాణి. పెద్ద పెద్ద కటౌట్లు అక్కడ వీధుల్లో నిలిపారు. ఈతను సామాన్యుడు కాదన్నారు, the cyclonic monk of India అన్నారు. అంతేకాకుండా the orator by divine right అని రాశారు. వివేకానంద స్వామి కీర్తి వ్యాపించింది. అమెరికా అమెరికా దేశమే కాదు, భారతదేశంలో కూడా తెలియబడ్డది. ఎంతో మంది ఆనందపడ్డారు, చాలా మంది సంతోషించారు, చాలా ఉత్సాహంగా పండగ చేసుకున్నారు. ఓహో, గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి మహనీయమూర్తి అమెరికా దేశం వెళ్ళి నా భారతదేశం యొక్క చిన్మయ చిరునామాన్ని చాటినటువంటి ఆ ఆ దుందుబి నాదానికి ముగ్ధులైపోయారా అని ఆశ్చర్యపోయారు భారతీయులు కూడా. తర్వాత స్వామిని పెద్ద పెద్ద వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు స్వామికి ఆతిథ్యానికి ఆహ్వానించారు. స్వామిని స్వామి చూశారు, వాళ్ళు ఇచ్చిన ఆతిథ్యానికి ఆశ్చర్యపోయారు. తమకు ఏర్పాటు చేసిన వసతి ఇంద్రభవనంలా ఉంది. హంసతూలిక పాన్పులు ఎదురు చూస్తున్నాయి విశ్రాంతినివ్వటం కోసం. స్వామి క్రిందనే పడుకుని కన్నీరు పెట్టుకున్నారు. ఈశ్వర, ఈ దేశాలలో ఎంత ఐశ్వర్యం తులతూగుతుంది. నా దేశంలో ఉండడానికి, తినడానికి, కట్టుకోవడానికి వస్త్రం కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నారే. నా దేశ ప్రజలు వాళ్ళ కాళ్లపై వాళ్ళు నిలుచొని విశ్వాసంతో బ్రతికేటట్లు, ఏదో సాధించామన్న అనుభూతి కలిగేటట్లు అనుగ్రహించిన నా దేశాన్ని అని vivekananda స్వామి ప్రార్థించారు. ఈ దేశ క్షేమం కోసం కాంక్షించారు. భరతమాత యొక్క సౌభాగ్యాన్ని ఆకాంక్షించినటువంటి మహనీయ మూర్తి vivekananda స్వామి వలన ఈ భారతదేశం యొక్క గొప్ప ఘనకీర్తి ప్రపంచమంతా తెలియబడింది. అట్టి మహనీయమూర్తిని స్మరించుకునే పరమభాగ్యం కలిగింది. అతను సామాన్యుడు కాదు. ఉదయించిన ప్రభాతారుణం, ప్రభవించిన భారత తేజం, ప్రసరించను ప్రజ్వల జ్ఞానం, భువిలో వెలసిన వివేక దైవం. అట్టి మహనీయమూర్తికి హృదయపూర్వక ప్రణామాలు ఆచరించుకుంటూ అట్టి దివ్యమూర్తిని స్మరించుకునే పరమమంగళకరమైన భాగ్యం నాకు భగవానుడు అనుగ్రహించారు. భగవానునికి ప్రణతులు సమర్పించుకుంటూ స్వస్తి.